Patancheru నియోజకవర్గ పరిధిలోని ఇస్నాపూర్ గ్రామ మాజీ ఎంపీటీసీ గడ్డం శ్రీశైలం 58వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు అభిమానులు, కార్యకర్తలు. అనంతరం టీఎండీఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం రవికుమార్ ఆధ్వర్యంలో కండరక్షీణత వ్యాధి బాధితుల సంఘం ఆధ్వర్యంలో thalassemia and sickle cell society Vippula Venkaiah memorial blood centre వారి సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. అనంతరం గ్రామంలోని ప్రముఖులు మాట్లాడుతూ మాజీ ఎంపీటీసీ గడ్డం శ్రీశైలం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ రక్తదాన శిబిరం అభినందనీయమని, అదేవిధంగా గతంలో వారు ఎంపీటీసీగా బాధ్యతల్లో ఉన్న సమయంలో అందరికీ అండగా నిలబడి గ్రామ అభివృద్ధిలో తనవంతు కృషి చేశారన్నారు. కులాలకు అతీతంగా ప్రతి పండుగకు అందరినీ ప్రేమతో ఆహ్వానించేవారని, ఆలయాలను, మసీదులను, చర్చిలను నిర్మించిన వ్యక్తి, అలాగే ప్రభుత్వ పాఠశాలలలో విద్యార్థిని విద్యార్థులకు ఏ అవసరం వచ్చినా తన వంతు సహాయంగా చేసి ప్రభుత్వ పాఠశాలలను ఆదుకున్నారన్నారు. ఇలాంటి గొప్ప వ్యక్తికి ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలని, ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలన్నారు. రానున్న రోజుల్లో రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాలని ఆ భగవంతుని వేడుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం, మాజీ ఎంపీటీసీ అంజిరెడ్డి, హనుమంత్ యాదవ్, నరసింహ యాదవ్, అజయ్ కుమార్, అరవింద్, గ్రామ పెద్దలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు మడపతి రవికుమార్. నేను Telangana muscular dystrophy association state general సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మరి ఈరోజు మా ప్రియతమ నాయకులు ఇస్నాపూర్ మాజీ సర్పంచ్ గడ్డం శ్రీశైలం అన్న గారి బర్త్డే సందర్భంగా మరి సర్ప్రైజింగ్గా వారి తెలియదు ప్రోగ్రాం ఏర్పాటు చేసి కూడా మరి వారి కుమారులైనటువంటి అజయ్ కుమార్, అరవింద్ సహకారంతో ఈ యొక్క సర్ప్రైజింగ్ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేశాం. ఈ బ్లడ్ క్యాంప్ ద్వారా తలసేమియా బాధితులకు మరి నిజంగా ఒక మాట చెప్పాలంటే 15 రోజుల జీవితం అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు 15 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకునే అవసరం ఉంటుంది. కాబట్టి మరి వారికి ఈ యొక్క అన్నగారి బర్త్డే సందర్భంగా ఆ చిన్నారులను ఆదుకోవాలని ఉద్దేశంతో మేము తలసేమియా బాధితుల సహాయార్థం ఈ యొక్క మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసాం. ఎంతోమంది మరి సమాచారం తెలుసుకొని ముందుకు వచ్చి రక్తదానం చేస్తున్నారు. ఆ రక్తదాతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా సర్పంచ్ అన్న గారు, శ్రీశైలం అన్న గారు మేము ఏది అడిగినా కూడా కాదని కూడా మాకు ఎంతో సహకారం అందిస్తున్నారు. మాకు ఎల్లవేళలా వారు అందుబాటులో ఉన్నారు. కాబట్టి వారి మీద అభిమానంతో మేము ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నాం. మరి రక్తదాతలు కూడా ముందుకొచ్చి సాయం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా శ్రీశైలం అన్న గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని నేను భగవంతుని కోరుకుంటున్నాము. Thank you.
అండి, నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గణితోపాధ్యాయుని. నా పేరు సుందర్రావు. మేము 2018 సంవత్సరం నుంచి ఈ ఊరు ఇస్నాపూర్ గ్రామంలో పనిచేస్తున్నాం సార్. అప్పటి నుంచి కూడా మాకు ఈరోజు జన్మదినం ఎవరు జరుపుకుంటున్నారంటే గడ్డం శ్రీశైలం గారు జరుపుకుంటున్నారు. వారికి మేము కావాలనే మా పాఠశాలకి వారు అన్ని విధాలుగా ఆపద్బాంధవులాగా మాకు ఉపయోగపడుతూ ఉంటాడు. పిల్లలకి ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు, పాఠశాలలో ఏది కావాలన్నా అది చేస్తాడు. టీచర్స్ డే చేస్తారు, అనేక కార్యక్రమాలు చేస్తారు, అన్నదాన కార్యక్రమం చేస్తారు. తర్వాత గుళ్ళు గోపురాల కోసం ఆయన చాలా ఎంతో కఠోరమైనటువంటి దీక్ష ధరించి ఈ గుళ్ళు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నాడు. ఆ జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అన్నదానం చేశారు, రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకేంటంటే మా పాఠశాలలో ఏది కావాలన్నా ఒక విద్యార్థిని అడిగితే స్కూల్కి ఎన్ని విధాలుగా ఉపయోగపడతాడంటే అంత విధాలుగా ఉపయోగపడుతూ ఉంటాడు. ఆర్థికంగా మేము ఏదైనా టూర్కి వెళ్ళినా మా పాఠశాలలో ఏదైనా ఒక అధికారికంగా కార్యక్రమం ఉందంటే మేము సార్ని అడగంగానే వారు ఇద్దరు దంపతులు ఇద్దరు కూడా వచ్చి బతుకమ్మ పండగ కాడ నుంచి ప్రతి పండగని కూడా యాన్యువల్ డేతో సహా మాకు అన్ని విధాలుగా వారు సహకరిస్తారు. వారిని ఇటువంటి జన్మదినాలు ఎన్నెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. భగవంతుని వారిని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో దీవించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను సార్.
నమస్కారం సార్, నా పేరు కె దశరథ్. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. గత సంవత్సరం క్రితం ఇక్కడ రావటం జరిగింది. మరి నేటి కార్యక్రమాన్ని గౌరవనీయులు పెద్దలైనటువంటి గడ్డం శ్రీశైలం సార్ గారి గురించి నాకు చాలా తెలిసినటువంటి అంశం సంక్షిప్త తక్కువే అయినా నేటి రోజుల్లో భోగ భాగ్యాల ఖర్చు చేసి రోగాలు తెచ్చుకునేటటువంటి ఈ నేటి తరుణంలో మరి అలాంటి రోగాలే వద్దు, ఈ రోగాలకు నివారణ రూపంగా ఒక వ్యూహాత్మకమైనటువంటి ఒక రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఎందరో జీవితాలకు వారు ఒక మార్గదర్శనంగా ఎన్నుకున్నటువంటి ఒక రక్తదాన శిబిరాన్ని చూసి కూడా మాకు చాలా ఆనందోత్సాహం అనిపించింది. అంతేకాకుండా ఇప్పుడు మా సీనియర్ ఉపాధ్యాయులు వారు చెప్పినట్టు నేను కూడా గమనించింది, జస్ట్ ఒక 1 ఇయర్ లోపే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం ఏంటంటే ఏ నిరుపేద కూడా ఎక్కడ ఏది కూడా తన దగ్గరికి వచ్చి అర్థించినా తను కాదనకుండా చిన్న పెద్ద ఏ వర్గాన్ని భేదాభిప్రాయం లేకుండా ఎప్పటికీ ఒక వ్యక్తిత్వం అనేది ఎలా బ్రతకాలి మనిషి అనేటటువంటి ఒక దానికి సంబంధించినటువంటి ఒక తన యొక్క జీవితాన్ని ఒక ఆదర్శ రూపంగా సమాజానికి తెలియపరచడానికే ఎల్లవేళలా ప్రజల మధ్యలో ఉంటూ మరి గుడులు గోపురాలు ఏదైనా ఒక నిష్టపూరితంగా ఏదో ఇది చేస్తే నన్ను ఆశించి ఫలానా తిరిగి వస్తుందనే కోణంలో కాకుండా భగవంతుడు ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలు సుఖ సంపదలు ఇచ్చారు. ఆ సంపదని ఒక జాతి శ్రేయస్సు కోసం ఖర్చు చేస్తున్నారు. కాబట్టి ఇది చాలా మంచి నిర్ణయం. మరి భగవంతుడు వారికి, వారి కుటుంబానికి, ఈ యొక్క గ్రామానికే ఒక ఉన్నతమైనటువంటి సుఖ సంపదలు అన్ని రకాలుగా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలు వారిని ఎల్లప్పుడూ వర్ధిల్లుతూ ఉంటాయని నేను భగవంతుని ప్రార్థిస్తూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తాను.